నా పుట్టినరోజు కానుకగా యానం ప్రజలకి ఇవ్వబోతున్న విషయాన్ని అందరికీ మనం చేస్తున్నాను. దాని తర్వాత రాబోయే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు ఎన్ని వందల కోట్లు ఖర్చు అయినా కానీ ఐలాండ్ నెంబర్ త్రీకి వందకు వంద పర్సెంట్ మన ప్రభుత్వానికి ఒకటి నిన్న లెటర్ వచ్చింది. ప్రభుత్వం అరవై పర్సెంట్ మేము ఇస్తాం, నలభై పర్సెంట్ అంటే దాన్ని స్కీమ్ ని వంద వంద పర్సెంట్ భారత ప్రభుత్వం ఇచ్చేలాగా ఒప్పించగలిగాను. ఎన్ని వందల కోట్లైనా సరే ఐలాండ్ నెంబర్ త్రీకి దానికి కావాల్సిన ఎక్కడ కూడా ఎన్ని వరదలు వచ్చినా కానీ చెప్పి చెదరకుండా చేసే బాధ్యత కూడా నాది. రాబోయే ఆరు నెలలని చెప్పి చెప్తున్నాను. ఎలక్షన్ ముందుగానే ఎలక్షన్ ముందుగానే. మూడోది, కనకాలపేటకు సంబంధించిన రైతులకి అవతల పక్కన రాయి కొట్టుకొని కొట్టుకెళ్ళిపోతుంటే దానికి ఒక పది కోట్ల రూపాయలతో ఆ రాయి కూడా మళ్ళీ ఎక్కడెక్కడైతే పోయిందో ఆ అన్ని చేను దగ్గర మళ్ళీ అటువైపు పైన ఉన్న దానికి ఎక్కడైతే నష్టమైందో దానంతా సరిచేసే బాధ్యత డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు ముందుగానే ఆ రెండు అన్ని కూడా చేస్తాను. మల్లాడి కృష్ణారావు లేకపోతే ఏమైపోతుందనే కాదు, ఈ మెయిన్ సమస్యల్ని నేను సాల్వ్ చేస్తాను. రాజకీయం ఉన్నా లేకపోయినా కానీ, నేను పోటీలో ఉన్నా లేకపోయినా కానీ డబ్బుతోటి కొనుక్కునేవాడిని, ఈ ఊరికి పేకాటకో చెక్కకో అమ్మేసేవాడిను. రాబోయే రోజుల్లో ఏదో స్మగ్లర్స్ కి ఆంధ్రాలో దోసేశాం కదా, ఇక్కడ కూడా దోసేద్దాం అనుకున్న వాడిని మాత్రం మల్లాడి కృష్ణారావు ప్రాణం ఉండగా అటువంటి వాడికి అవకాశం ఇవ్వకుండా ఉండడానికి నేను ఏ పనైనా సరే చేస్తానని చెప్పేసి తప్పకుండా మనం చేస్తున్నాను. అందుకని ప్రజలారా, నాయకులారా, మల్లాడి కృష్ణారావే ఆదర్శం అనుకుంటే మీరు నిజంగా ఈవేళ మల్లాడి కృష్ణారావు లాగే ముందుకు వెళ్ళాలని అనుకుంటే సేవతోటి వెళ్ళండి, డబ్బుతోటే రాజకీయం ఇది పర్మనెంట్ అని చెప్పేసి అనుకోకండి. ఒక్కసారి మాత్రమే గ్రూప్ లో వచ్చింది గాలి ఒక్కొక్కసారి మన సుడిగుండం తిప్పుతాది, తిప్పినప్పుడు నష్టం వస్తుంది, మళ్ళీ దాంతో అది కొట్టుకుపోతుంది. అంతే తప్ప ఈవేళ డబ్బుతోటి కొనుక్కునేవాడు దాని పేక డబ్బు ఉంది కదా, నేను పాతి కోట్లు ఓటీ పదివేల రూపాయలు ఇచ్చి వెళ్ళిపోదామని అనుకుంటే ఆ వచ్చి ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు ఆ పదివేల రూపాయలు తీసుకుంటే నా మనసు కొంత కష్టం అవుతుంది. లేదు మేము డబ్బు తీసుకుంటాము, ఆ డబ్బు కాదు కదండి, ఆ డబ్బు తీసుకుని ప్రజలకి నష్టం కలిగించి తీసుకున్నాడు కదా, ఆ డబ్బు తీసుకుని నిజాయితీ పరుడు ఎవడో వాడిని మన ఊరికి కావాల్సిన మేము గెలిపించుకుంటామన్నప్పుడు కొంత తృప్తి ఉంటుంది. ఫస్ట్ అయితే కాని డబ్బును మనం ఎందుకు తీసుకోవాలి? ఐదు సంవత్సరాల్లో లక్షలాది రూపాయలు ప్రభుత్వం ద్వారాగాను డెవలప్మెంట్ కోట్లాది రూపాయలు డెవలప్మెంట్ ద్వారా తీసుకొచ్చేటప్పుడు మనం ఇచ్చే ఐదు వేలకు పదివేలకు ప్రకృతి పడద్దని మాత్రం నేను చెప్తాను. సెకండ్ కాదండి, ఆ డబ్బు మారే కాబట్టి మేమే తీసుకుంటామండి, తీసుకుని ఎలా ఓడించాలి?